ఇప్పుడు ఈ చీరకు మేము ఇచ్చే రేటు మీద వాళ్ళు minimum five hundred six hundred పెట్టుకొని కూడా అమ్ముకోవచ్చు,
Five hundred six hundred మళ్ళీ డబుల్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు.
పెట్టుకొని అమ్ముకోవచ్చు ఈ సారీ.
ఓకే, రేట్ అయితే అమ్మ మన దగ్గర చెప్పగలరా మీరు?
రేట్ ఇంకా చాలా తక్కువ రేటు అన్న, మ్యాక్సిమం అంటే సిక్స్ హండ్రెడ్ కిందనే ఉంటుంది రేటు.
అప్రాక్స్ ఒక బ్రాకెట్లో సిక్స్ హండ్రెడ్ కిందే ఉంటుందా? సిక్స్ హండ్రెడ్ కిందనే ఈ చీర అనమాట. అన్న చాలా మంచోడు కాబట్టి మీకోసం అనేసి రేటు కూడా రివీల్ చేస్తాడంటే మీరు అర్థం చేసుకోవాలి. పల్లెటూరు వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇక్కడికి రావడానికి కొద్దిగా జడుస్తారు, ముందు వెనక అవుతూ ఉంటారు.
ఒకవేళ రావడం ఒకవేళ కుదరపోయింది అనుకో అన్న, మేము ఆల్రెడీ వాళ్ళకి కన్విన్స్ చేస్తాం. మీరు ఇక్కడ నుంచి వెళ్ళి ఎట్లా రావాలి ఏంటిది, స్టేషన్లో దిగిన తర్వాత ఎక్కడ రిసెప్షన్ కూడా మందే ఉంది అక్కడ స్టేషన్ బయట.
ఓకే
అక్కడ కూడా తెలుగు అబ్బాయి ఉన్నాడు,
అక్కడికి వెళ్ళి మన తెలుగు వాళ్ళు ఉంటారు, హిందీ వాళ్ళు ఉంటారు.
ఓకే
అక్కడికి వెళ్ళి మీరు వాళ్ళు ఒకవేళ మీరు ఎక్కడ ఉన్న లొకేషన్ పంపించినా కూడా మా వెహికల్ అక్కడికి వస్తుంది. మీ దగ్గర చూపించినా కదా, ఈ చీర ఆల్రెడీ బయట పన్నెండు వందలు వెయ్యి రూపాయలకి అమ్ముతారు ఆల్రెడీ.
ఓకే ఓకే ష్యూరా? ఓకే, మార్కెట్లోని
మార్కెట్ మార్కెట్లో కాదు, మనం రీటైల్ రేటు సేల్ చేసేవాళ్ళం.
కానీ మా దగ్గర అయితే తక్కువ ఉంది.
రీటైల్లోనా? రీటైల్లో పన్నెండు వందలకి వెళ్తుంది చీర అయితే.
పన్నెండు వందలకు సేల్ చేస్తున్నారు, వెయ్యి రూపాయలు సేల్ చేస్తున్నారు.
ఓకే, మీకు బిజినెస్ చేయడం రాకపోయినా, మార్జిన్ పెట్టడం రాకపోయినా స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఆయనకి మీరు కాల్ చేశారంటే ఆయన మీకు మొత్తం చెప్తారు, టిప్స్ కూడా ఇస్తారు.
మీకు అన్ని డీటెయిల్స్ నేను అన్ని చెప్తాను. డీటెయిల్స్ మీకు ఎలా స్టార్ట్ చేయాలి, ఏంటి, ఏ కలెక్షన్, ఒకవేళ మీ కలెక్షన్ తీసుకొని రావకపోయినా కూడా మేమే చెప్తాం ఏ కలెక్షన్ తీసుకోవాలి, ఏ కలెక్షన్ పెట్టుకోవాలని కూడా వీడియో కాల్లో అన్ని చూపిస్తాం మేము.
ఓకే,
ఇది వివింగ్ వస్తుంది మొత్తం, జకాట్ వివింగ్.
వివింగ్ ఏనా మొత్తం? ఓకే, లేదు లేదు, ఇది ఫ్యాబ్రిక్ జకార్డ్ సిల్కా?
జకాట్ వివింగ్
ఇది
కాదు, కాంజీవరం అంటారు,
జకాట్ సిల్క్
కాంజీవరం
కాంజీవరం
కాంజీవరం సిల్క్ అంటారు.
అంటారా?
కాంజీవరం.
ఓకే, ఈ రోజు మీరు ఆర్డర్ పెట్టాలంటే మ్యారేజ్ సీజన్ వచ్చేసిందన్న, అయితే వాళ్ళు ఆర్డర్ ఎప్పుడు పెట్టుకోవాలి చెప్పేయండి.
ఆల్రెడీ మ్యారేజ్ ఇప్పుడు టైం ఇంకా లేనే లేదు, ఫస్టే పెట్టుకోవాలి. ఇంకోటి పొంగల్ కూడా వస్తుంది ఇప్పుడు డిసెంబర్, మనం ముందే ఆర్డర్ చేసుకుంటే డిసెంబర్ సేల్ అవుతుంది.
ఓకే, అంతే అంతే అంతే
డైరెక్ట్ చాలా మంది ఏం చేస్తారంటే డైరెక్ట్ పొంగల్ వచ్చిన తర్వాత వన్ వీక్ ముందు ఆర్డర్ చేస్తే మాత్రం మనకు సేల్ అనేది కాదు.
అవదు. ఎందుకంటే మనం పార్సల్ వెళ్ళడానికి కూడా వాళ్ళకి కొద్ది టైం పడుతుంది, ఒక్క సెవెన్ డేస్ పడుతుంది. కాబట్టి మీరు ఒక్క ఒక్క నెల ముందే మీరు ఆర్డర్ పెట్టారంటే మీకు మంచిది అనమాట. అది మీ కాల్స్ మెసేజెస్ ఎందుకు రిప్లై చేయలేకపోతున్నారు అంటే అన్న నువ్వు ఏదైనా నాకు వాళ్ళకి చెప్పానా?
కాల్స్ అంటే చూడండి, any time night mid night కూడా మెసేజ్ చేస్తే మాత్రం మనం రీప్లై చేయం. మార్నింగ్ వచ్చేసి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సెవెన్ దాకానే ఉంటాం అన్న. మరి ఆ టైంలో మీరు మెసేజ్ చేయండి, కాల్ చేయండి అని మేము రిప్లై ఇస్తాం ఖచ్చితంగా. నా నెంబర్ కాకుండా వేరే నెంబర్స్ కూడా ఉంటాయి దాంట్లో, వాళ్ళకు కూడా కాల్ చేయండి, నేను మాట్లాడతా కావాలంటే మీతో పాటు.
అయితే అమ్మగారు ఆఫ్లైన్లో వారు రావాలంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ ఫెసిలిటీస్ మీరు ప్రొవైడ్ చేస్తారో ఒకసారి చెప్పేయండి.
ఆ, వాళ్ళు ఇక్కడికి వస్తే ఫస్ట్ స్టేషన్ లోనే ట్రైన్ దిగారనుకో, ఒక కాల్ చేస్తే మా వ్యా- పంపిస్తాము, కారు పంపించేస్తాము.
ఓకే
వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ రిసీవ్ చేసుకుంటాం.
ఓకే
తర్వాత ఇక్కడ రిసెప్షన్లకు వచ్చినాక వాళ్ళకి లాంగ్వేజ్ ఏది ఉంటే వాళ్ళకి సేల్స్ మెన్ ఇస్తారు, వాళ్ళు వచ్చి మొత్తం కలెక్షన్ మొత్తం చూపిస్తారు.
ఓకే వాళ్ళు ట్రస్ట్ చేయడానికి కొద్ది భయపడుతూ ఉంటారు, బిజినెస్ చేయాలని వాళ్ళకి కూడా ఉంది, కానీ ఎంత పట్టుకొని ఎంత వేసుకొని ఎంత ఇన్వెస్ట్ చేసుకొని బిజినెస్ చేయాలి, ట్రస్ట్ అలా మీరు వాళ్ళకి ఇవ్వగలరు?
ఉంటుంది ఎవరికైనా.
ఒకసారి ఒక్క ముక్కలో వాళ్ళకి చెప్పేయండి ఒకసారి వీడియో. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు సింగిల్ పీస్ కోసం కాల్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు. సింగిల్ పీస్ కోసం కాల్ చేసి మీరు డిస్టర్బ్ చేస్తూ ఉంటారు, అందుకే మీ కాల్స్ కూడా మిస్ అవుతూ ఉంటాయి. కాబట్టి టైం పాస్ కోసం ప్లీజ్ ఫోన్ చేయకండి. మీరు హోల్సేల్లో కావాలి, ఇంట్లో నుంచి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటేనే మా దాకా మీరు కాంటాక్ట్ అవ్వండి.
ఇంట్లో వచ్చే చూడండి అన్న, ట్రస్ట్ అనేది ఏంటంటే మన company already limited company, trustable company.
Okay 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 okay
మీకు దాంట్లో మీకు ఏ ఇష్యూ ఉండదు. మీ కళ్ళ ముందు ప్యాక్ చేయమైనా ప్యాక్ చేసేస్తాం.
okay
చాలా మందికి అదే డౌట్ ఏంటంటే మీరు చూపించేది కూడా పంపించేది కూడా అంటారు కదా, కావాలంటే మీరు వీడియో కాల్ చేసి సెలక్షన్ మీ కళ్ళ ముందే పక్క పెడతాము. ఆన్లైన్ వచ్చి మీరు ఆన్లైన్ అయినా ఇట్లా పక్కకి, మనం ఆఫ్లైన్ విజిట్ అయినా కూడా మీకు మీరు ఏం సెలక్షన్ చేస్తారు, ఈ బార్ కోడ్ ఉంటుంది మన దగ్గర, ఇది స్కాన్ చేసిన తర్వాత మన పార్సల్ ప్యాక్ అవుతుంది.
అలాగా, ఓకే,
నేమ్ ఉంటుంది, కావాలంటే బిల్లులో కూడా చెక్ చేసుకోండి, ఇది కూడా చెక్ చేసుకోండి. మొత్తం పార్సల్ వచ్చేదాకా కూడా మా బాధ్యతనే, పార్సల్ అందిన తర్వాత మా బాధ్యతనే.
అదే
దాంట్లో మీకు పార్సల్ అందకపోయింది అనుకోండి, మీ ఎంత అమౌంట్ ఉందో ఆ అమౌంట్ మీకు కంపెనీ వాళ్ళు కూడా మీకు రీఫండ్ చేసేస్తారు.
అదే పాయింట్ అండి. మీ పార్సల్ మీ చేతిలోకి మీ ఇంటి గడప వరకు వచ్చిన వరకు పార్సల్ అనేది మా బాధ్యత అనమాట. మీ అమౌంట్ మధ్యలో ఏమైనా సరే మీ అమౌంట్ రిఫండ్ చేయమన్నా మేము రిఫండ్ చేయడానికి రెడీగా ఉంటాం అనమాట. అన్న అయితే ఇప్పుడు అలాగే సీజన్ టైం వస్తుంది, వాళ్ళు ఈ సారీస్కి మార్జిన్ ఎంత పట్టగలరు ఒకసారి చెప్పండి.
మార్జిన్ వచ్చేసన్నా మ్యాక్సిమం అయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్జిన్ పెట్టుకోవచ్చు కంప్లీట్గా.
ఓకే, thirty five to forty percent.
Thirty five percent forty five.
Okay
మేము ఇక్కడ రేట్ ఇస్తాము, మా రేటు. ఒకవేళ వాళ్ళకి సేల్ చేయడం వాళ్ళకి మార్జిన్ పెట్టుకొని రాదు అనుకుంటే ఈ రేటుకు మీరు సేల్ చేసుకోండి.
okay అన్న ఒకసారి జూమ్ చేసి చూపించన్నా ఒకసారి, అన్న ఏదో చెప్తున్నాడు అన్న ఒకసారి వివరంగా చెప్పి.
ఇక్కడ మన రేట్ ఉంటుంది కదా, ఈ రేట్ కాకుండా వాళ్ళకి ఏ రేట్లో సేల్ చేయాలో ఆ రేట్ కూడా మేము ఇస్తాం.
ఓకే,
ఇక్కడ
రేటు కూడా ఇస్తారు. ఇక్కడ చెప్తారు వాళ్ళు, మీరు ఇక్కడికి వచ్చాక అన్న మీకు అన్ని చెప్తారు. అన్న లేకపోతే ఆఫ్లైన్లో అమ్మ ఉంటే అమ్మగారు ఉంటారు, అమ్మగారు కూడా మీకు చెప్తారు అనమాట. పర్టికులర్గా మీరు ఎంతకు అమ్మాలి, మీ కస్టమర్తో ఎలా మాట్లాడాలి, ఎలా బిజినెస్ చేయాలి, మార్జిన్ ఎలా పెట్టుకోవాలి, మొత్తం అన్ని వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. మీరేం చేయాలంటే ఈజీగా ఒక్క లక్ష రూపాయలు పట్టుకొని వచ్చారంటే లక్ష రెండు లక్షలు అమ్మకి ఇచ్చారంటే మొత్తం ప్యాకేజ్ చేసి మీకు ఇస్తారు. అందులో kids wear, men's wear, kurtis, saris అన్ని ప్యాకేజ్ పెట్టుకొని మీకు ఇస్తారనమాట. మీరు ఈజీగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు.
చాలా మంది అనుకుంటున్నారు కదా మన ఆంధ్ర తెలంగాణలో ఉందని, కానీ అక్కడ అసలే కాదు మనది.
అది అది
అక్కడ మన ఓన్లీ రీటైల్ బ్రాంచెస్ ఉన్నాయి. మన మన అజ్మీరా ట్రైన్స్ ఫ్రాంచైజెస్ అయ్యి ఫ్రాంచైజ్ మనం అవి కూడా ఇస్తున్నాం. మీకు కావాలి ఫ్రాంచైజీ తీసుకోవాలనుకుంటే మీరు ఆ డీటెయిల్స్ కూడా మీరు చెప్పమంటే ఆ డీటెయిల్స్ కూడా చెప్తాము.
ఓకే
స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి.
మేము వీడియోలో చెప్పేది ఏంటంటే ఏ కౌంటర్కి వచ్చినా కూడా స్టార్టింగ్ రేట్ అని చెప్తాం, కానీ మేము చూపించే శారీ అది కాదు. మీరు తీసుకుంటప్పుడు అది మీకు ఏది నచ్చుతుందో దాని మీద డిఫెక్ట్ ఉంటుంది.
ఓకే
ఆ రేట్ ఎంత ఏం కదా. ఇప్పుడు నేను రెండు వందలు చెప్పాను అనుకో సపోజ్, నీకు ఆ చీరే నచ్చదు కదా, నువ్వు నాలుగు వందల చీర తీసుకోవచ్చు, వెయ్యి రూపాయల చీర తీసుకోవచ్చు.
అంతే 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 అంతే
అదే నీ క్లాత్ని బట్టి తీసుకోవాలి కదా. అన్ని మీ ఏరియాలో ఏది పోతుందో దాన్ని బట్టి నువ్వు ఆ రేటుని బట్టి తీసుకోవాలి. మార్పిడి అనేది ఉండదు. మీరు మాత్రం అది మనసులో పెట్టుకోకండి. మీరు ఏదైతే సెలెక్ట్ చేస్తారో మేము అదే పంపిస్తాం.
అదే. హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. ఈరోజు చూసారు కదండి, ఇద్దరిని తీసుకొచ్చాను మీ వరకు. మీరు చెప్తూ ఉంటారు ఆన్లైన్ వాళ్ళకి మేము మెసేజ్ పెడతామన్నా కాల్ చేస్తామన్నా వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయలేదు. ఆయన్ని తీసుకొచ్చాను ఆన్లైన్ అతన్ని, ఇతనిదే మంది ఫోన్ నెంబర్ వెళ్తుంది అనమాట వీడియోస్లో, కాబట్టి అతన్నే డైరెక్ట్ గా నేను తీసుకొచ్చాను. ఆఫ్లైన్ లో మా అమ్మగారు ఉన్నారు, ఆఫ్లైన్ లో కూడా మీరు కంప్లైంట్ చెప్తూ ఉంటారు అన్న నేను ఒక పార్సల్లో ఇంకో పార్సల్ మీరు పెడుతూ ఉంటారని. అదే అది కూడా మన వీడియోలో ఈరోజు ఇద్దరు డౌట్స్ మనం క్లారిఫై చేద్దాం. లైవ్ లో నేను తీసుకొచ్చాను కాబట్టి ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తూ ఉండండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఏ క్వశ్చన్స్ లో మీ మైండ్ లోనే నా మైండ్ లో కూడా అవే ఉన్నాయి, అన్ని మనం అడుగుదాం అన్నమాట. కలెక్షన్ చూపిస్తూ చూపిస్తూ మనం వీడియోని స్టార్ట్ చేద్దాం. అమ్మా ఫస్ట్ కలెక్షన్ మీరు చూపించేయండి మా వ్యూయర్స్కి ఏవైతే తెచ్చారు ఈరోజు.
ఉప్పాడ శారీస్ ఇవి ఇప్పుడు కొత్తగా వచ్చినవి. అంటే ఉప్పాడ చీరలు అంటే పెద్ద రేట్లు అవి చాలా ఉంటాయి, మేము తక్కువ రేట్లో తెప్పించాము.
ఓకే ఓకే ఇవి తక్కువ రేట్లా అమ్మా?
అవి తక్కువ రేట్లో తెప్పించారు.
అమ్మ కలెక్షన్కి వచ్చేస్తే దీని ఫ్యాబ్రిక్, దీని మోడలు మీరు చెప్పగలిగితే, దీని ప్రైస్ కూడా చెప్పగలరంటే చెప్పండి, లేకపోతే
దీంట్లో మోడల్ ఇవన్నీ.
బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది కొంగు వస్తుంది, కొంగు
ప్రైస్ ఎందుకు చెప్పలేరు దానికి కూడా రీజన్ చెప్పేయండి. ఓకే, ఇది కొంగు వస్తుందా? ఓకే
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, ఇది వచ్చేస్తే అమ్మా ఇప్పుడు ఎలాగో మంది వెడ్డింగ్ సీజన్ వచ్చేస్తుంది, మన సంక్రాంతి ఉంది కాబట్టి ఈ సారీస్ వాళ్ళు పెట్టుకొని వాళ్ళు మార్జిన్ పెట్టుకొని అమ్ముకోగలరా?
అమ్ముకోవచ్చు కదా.
అమ్ముకోవచ్చా? ఒక రీజన్ చెప్పేయండి, ఎందుకు అమ్ముకోవచ్చు, ఎంత మార్జిన్ పెట్టుకొని అమ్మగలరో చెప్పేయండి వాళ్ళకి.
ఇప్పుడు ఈ చీరకు మేము ఇచ్చే రేటు మీద వాళ్ళు minimum five hundred six hundred పెట్టుకొని కూడా అమ్ముకోవచ్చు,
ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మళ్ళీ డబుల్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు.
పెట్టుకొని అమ్ముకోవచ్చు ఈ శారీ.
ఓకే, సారీ ప్రైస్ అయితే మేము చెప్పలేము. సారీ మీ స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నంబర్కి అన్న నంబరే అనమాట. అన్న నంబర్కి మీరు మెసేజ్ పెట్టారంటే ఆయన మీకు రిప్లై ఇస్తారు. రిప్లై ఇవ్వకపోతే కమెంట్ సెక్షన్లో మాకు చెప్పండి, అన్నతో మాట్లాడేసి మీకు రిప్లై ఇస్తూ ఉంటాం. ఎందుకంటే రష్ ఉందండి ఇప్పుడు కొద్ది సీజన్ అవర్స్ కాబట్టి అన్న కూడా కాల్స్ వస్తూ ఉంటాయి, కొన్ని మిస్ అవుతూ ఉంటాయి కాబట్టి మీరు అర్థం చేసుకోవాలన్నమాట.
రేటు చెప్పుతుంది తక్కువనే ఉంది,
అన్న సెకండ్ కలెక్షన్ మీరు చూపించండి. సెకండ్ కలెక్షన్కి వచ్చేసి ఓకే,
ఇప్పుడు ఈ చీర చూపించిన కదా, ఈ చీర ఆల్రెడీ బయట పన్నెండు వందలు వెయ్యి రూపాయలకి అమ్ముతారు ఆల్రెడీ.
ష్యూరా? ఓకే, మార్కెట్లో
మార్కెట్ మార్కెట్లో కాదు, మనం రీటైల్ రేట్ వచ్చి సేల్
కానీ మా దగ్గర అయితే తక్కువ ఉంది.
రీటైల్లోనా?
చేసేవాళ్ళం.
రీటైల్లో పన్నెండు వందలకి వెళ్తుంది చీర అయితే.
పన్నెండు వందలకు సేల్ చేస్తున్నారు, వెయ్యి రూపాయలు సేల్ చేస్తున్నారు.
ఓకే, అయితే రేట్ అయితే అమ్మ మన దగ్గర చెప్పగలరా మీరు?
రేట్ ఇంకా చాలా తక్కువ రేటు, నాది మ్యాక్సిమం సిక్స్ హండ్రెడ్ కిందనే ఉంటుంది రేటు.
అప్రాక్స్ ఒక బ్రాకెట్లోని సిక్స్ హండ్రెడ్ కిందే ఉంటుందా? సిక్స్ హండ్రెడ్ కిందనే ఈ చీర అనమాట. అన్న చాలా మంచోడు కాబట్టి మీకోసం అనేసి రేటు కూడా రివీల్ చేస్తాడంటే మీరు అర్థం చేసుకోవాలి. ఈ సాడీకి వచ్చేసి రీటైల్ కౌంటర్లోని వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల వరకు వాళ్ళు అమ్ముతూ ఉంటారు అన్నమాట. అది కూడా మీకు చెప్పారు. మీరేం చేయాలంటే మీకు బిజినెస్ చేయడం రాకపోయినా, మార్జిన్ పెట్టడం రాకపోయినా స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఆయనకి మీరు కాల్ చేశారంటే ఆయన మీకు మొత్తం చెప్తారు, టిప్స్ కూడా ఇస్తారు.
మీకు అన్ని డీటెయిల్స్ నేను అన్ని చెప్తాను. డీటెయిల్స్ మీకు ఎలా స్టార్ట్ చేయాలి, ఏంటి, ఏ కలెక్షన్, ఒకవేళ మీ కలెక్షన్ తీసుకొని రాకపోయినా కూడా మేమే చెప్తాం ఏ కలెక్షన్ తీసుకోవాలి, ఏ కలెక్షన్ పెట్టుకోవాలని కూడా వీడియో కాల్లో అన్ని చూపిస్తాం మేము.
ఓకే, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మా దగ్గర ఉంది. మీరు రోజంతా వీడియో కాల్ చేసి చూస్తారన్నా సరే అన్న చూపించడానికి రెడీగా ఉంటారు. మీ కాల్స్ మెసేజెస్ ఎందుకు రిప్లై చేయలేకపోతున్నారు అంటే అన్న నువ్వు ఏదైనా నాకు వాళ్ళకి చెప్పానా?
కాల్స్ అంటే చూడండి, any time night midnight కూడా మెసేజ్ చేస్తే మాత్రం మనం రీప్లై అయ్యాం. మార్నింగ్ వచ్చేసి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సెవెన్ దాకానే ఉంటాం అన్న. మరి ఆ టైంలో మీరు మెసేజ్ చేయండి, కాల్ చేయండి అని మేము రిప్లై ఇస్తాం ఖచ్చితంగా. నా నెంబర్ కాబట్టి వేరే నెంబర్స్ కూడా ఉంటాయి దాంట్లో, వాళ్ళకు కూడా కాల్ చేయండి, నేను మాట్లాడతా కావాలంటే మీతో పాటు. ఓకేనా?
ఓకే, అన్న అన్నది ఏంటంటే కొద్ది కాల్స్ వస్తూ ఉంటాయి, అప్పుడప్పుడు మిస్ అవుతూ ఉంటాయి కాబట్టి వేరే నెంబర్తోనైనా మీరు కాల్ చేసే ఈ నెంబర్లో మీకు అవ్వకపోతే మన ఇన్స్టాగ్రామ్ పేజ్కి వెళ్ళి ఆ నెంబర్కైనా మీరు కాల్ చేసినా సరే అన్నతో మాట్లాడాలనుకుంటే అన్న కూడా మీతోని మాట్లాడి క్లారిఫై చేస్తాడు మీ డౌట్స్. అన్న సెకండ్ కలెక్షన్కి వచ్చేసి చూపించండి.
సెకండ్ కలెక్షన్ వచ్చేసి బిగ్ బోర్డర్ వస్తుంది దీనికి.
ఓకే, బిగ్ బార్డర్ వస్తుందా?
ఇది కూడా చాలా బాగున్నాయి కలెక్షన్స్. ఇప్పుడు కొత్తగా వచ్చాయి
చాలా బాగుంది అమ్మ కలెక్షన్. అన్న ఒకసారి జూమ్ చేసి మొత్తం ఆ వెనక్కి ఉండకన్నా ముందుకు వచ్చి జూమ్ చేసి మొత్తం షైనీలోని అన్న ఫ్యాబ్రిక్ అయితే ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అన్న.
ఇదండి పళ్ళు వస్తుంది. ఇది ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ వస్తుంది అన్న.
ఫ్యాబ్రిక్ అయితే ఏంటన్న ఫ్యాబ్రిక్ ఏ ఫ్యాబ్రిక్ ఇది?
ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ టైప్ లో వస్తుంది, సాఫ్ట్ సిల్క్ లో.
సాఫ్ట్ సిల్క్ లోనా? ఓకే ఓకే, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందన్న. పింక్ కలర్ లోని గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు గోల్డెన్ టైప్ లో.
ఇంకో కలెక్షన్ వచ్చేసి గోల్డెన్ టైప్ లో.
ఇది జకాటా అన్న ఏంటి వివింగ్ ఏనా మొత్తం?
ఇది వివింగ్ వస్తుంది మొత్తం, జకాట్ వివింగ్.
ఓకే, లేదు లేదు ఇది ఫ్యాబ్రిక్ జకాట్ సిల్కా ఇది
జకాట్ వివింగ్,
కాదు, కాంజీవరం అంటారు, కాంజీవరం
జకాట్ సిల్క్ కాంజీవరం సిల్క్ అంటారు.
కాంజీవరం అంటారా? ఓకే ఇది
కాంజీవరం అంటారు.
మొత్తం వివింగ్ వస్తే థ్రెడ్ వివింగ్ వస్తుంది.
అన్న ఒకవేళ మా వ్యూవర్స్కి ఈ సాడీ నచ్చిందంటే వాళ్ళు ఏం చేయాలో ఒకసారి చెప్పేయండి.
ఈ సారీ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని మాకు వాట్సాప్ చేయండి.
ఓకే
మీకు రేట్ కావాలంటే రేట్ పంపిస్తాం. ఇంకా వెరైటీస్ కావాలనుకుంటే ఇంకా వెరైటీస్ కూడా పంపిస్తాం మేము.
ఓకే ఓకే ఇంకా డిజైన్స్ ఉన్నాయా?
వీటిలో ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి నా దగ్గర, చాలా డిజైన్స్ ఉన్నాయి, ఆ డిజైన్స్ కూడా పంపిస్తాను నేను.
ఇప్పుడే ఇది స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్ది అన్న నంబరే, అన్నకి మెసేజ్ చేయండి. అన్న నంబర్ కాకపోయినా ఎవరిదైనా సరే మీరు మెసేజ్ చేయండి, వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. రిప్లై ఇవ్వకపోతే కాల్ అయిన చేయండి, కాల్ వాళ్ళు లిఫ్ట్ చేస్తారనమాట.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ టైప్లో వచ్చాయి మనకి ఆర్గంజా టైప్లో.
ఆర్గంజా టైప్లోనా అన్న? డోలా సిల్క్ టైప్ ఇది చాలా సాఫ్ట్గా ఉందన్న.
ఈ డోలా సిల్క్ లో కూడా వస్తుంది, కానీ ఇది
వస్తుందా?
కానీ ఇది organza digital,
soft మెత్తది organza digital print. ఇది digital
Digital print?
Digital print,
print guarantee.
Okay, organza digital
అసలు ప్రింట్ అనేది మనకి ప్రింట్ అసలే పోతుంది దీంట్లో.
అన్న, సెమీ ఆర్గంజా ఇది. ఓకే చూడండి అన్న
దీంట్లో కలంకారీ కూడా
Kalamkari,
ఒకసారి, అన్న
వస్తుంది, పళ్ళు వచ్చేది కలంకారీ వస్తుంది.
Kalamkari వస్తుంది.
ఎంత బాగుందో చూడండి ఒకసారి, ఆర్టికల్ చూడండి అన్న. ఈ కలెక్షన్స్ అన్ని ఎప్పుడు వచ్చాయి అన్న? నేనైతే కొత్తగా చూస్తున్నాను.
కలెక్షన్స్ వచ్చేసి మన అలా టూ డేస్ నుంచి ఉన్నాయి అన్న ఈ కలెక్షన్స్ ఎప్పటి నుంచి టూ డేస్ నుంచి
ఉన్నాయా? టూ డేస్ నుంచి వచ్చాయి. టూ డేస్ నుంచి వచ్చాయి కాబట్టి ఈ రోజు మీరు ఆర్డర్ పెట్టాలంటే మ్యారేజ్ సీజన్ వచ్చేసింది అన్న, అయితే వాళ్ళు ఆర్డర్ ఎప్పుడు పెట్టుకోవాలి చెప్పేయండి.
ఆల్రెడీ మ్యారేజ్ ఇప్పుడు టైం ఇంకా లేనే లేదు, ఫస్టే పెట్టుకోవాలి. ఇంకోటి పొంగల్ కూడా వస్తుంది ఇప్పుడు డిసెంబర్, మనం ముందే ఆర్డర్ చేసుకుంటే డిసెంబర్ సేల్ అవుతుంది.
ఓకే అంతే అంతే అంతే
డైరెక్ట్ చాలా మంది ఏం చేస్తారంటే డైరెక్ట్ పొంగల్ వచ్చిన తర్వాత వన్ వీక్ ముందు ఆర్డర్ చేస్తే మాత్రం మనకు సేల్ అనేది కాదు.
అవదు. ఎందుకంటే మనం పార్సల్ వెళ్ళడానికి కూడా వాళ్ళకి కొద్ది టైం పడుతుంది, ఒక్క సెవెన్ డేస్ పడుతుంది. కాబట్టి మీరు ఒక్క ఒక్క నెల ముందే మీరు ఆర్డర్ పెట్టారంటే మీకు మంచిది అనమాట అది. ఓకే, అయితే అమ్మగారు ఆఫ్లైన్లో వారు రావాలంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ ఫెసిలిటీస్ మీరు ప్రొవైడ్ చేస్తారో ఒకసారి చెప్పేయండి.
వాళ్ళు ఇక్కడికి వస్తే ఫస్ట్ స్టేషన్ లోనే ట్రైన్ దిగారనుకో, ఒక కాల్ చేస్తే మా పంపిస్తాము, కార్ పంపించేస్తాము.
ఓకే
వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ రిసీవ్ చేసుకుంటాము.
ఓకే
తర్వాత ఇక్కడ రిసెప్షన్లకు వచ్చినాక వాళ్ళకి లాంగ్వేజ్ ఏది ఉంటే వాళ్ళకి సేల్స్ మెన్ ఇస్తారు.
ఓకే
వాళ్ళు వచ్చి మొత్తం కలెక్షన్ మొత్తం చూపిస్తారు.
ఓకే ఒకవేళ వాళ్ళు ఆఫ్లైన్లో ఇక్కడికి పల్లెటూరు వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇక్కడికి రావడానికి కొద్దిగా జడుస్తారు, ముందు వెనక అవుతూ ఉంటారు.
ఒకవేళ వాళ్ళు రావడం ఒకవేళ కుదరపోయింది అనుకో అన్న, మేము ఆల్రెడీ వాళ్ళకి కన్విన్స్ చేస్తాం. మేము ఇక్కడ నుంచి వెళ్ళి ఎట్లా రావాలి ఏంటిది, స్టేషన్ లో దిగిన తర్వాత ఎక్కడ రిసెప్షన్ కూడా మందే ఉంది అక్కడ స్టేషన్ బయట,
ఓకే
అక్కడ కూడా తెలుగు అబ్బాయి ఉన్నాడు
అక్కడికి వెళ్ళి మన తెలుగు వాళ్ళు ఉంటారు, హిందీ వాళ్ళు ఉంటారు.
ఓకే
అక్కడికి వెళ్ళి మీరు వాళ్ళు ఒకవేళ మీరు ఎక్కడున్న లొకేషన్ పంపించినా కూడా మా వెహికల్ అక్కడికి వస్తుంది మీ దగ్గరికి
ఓకే ఈ టాపిక్ తీసుకొని నేను కూడా వీడియో చేశాను, రీల్స్ కూడా చేశాను, స్టేషన్ నుంచి చేశాను. మీరు ఆ వీడియోస్ని మన ఛానల్కి వెళ్ళి స్క్రాల్ చేసుకొని చూడండి, మీకు ఐడియా వస్తుంది ఏ ట్రైన్ నుంచి మీరు రావాలో కూడా నేను చెప్పాను అనమాట. ఓకే అన్న, ఇంకో కలెక్షన్కి వచ్చి చూపించేయండి ఒకసారి అన్న.
సెల్క్.
అంటే ఇప్పుడు ఏంటంటే అమ్మ అయినా అన్న మీరైనా సరే వాళ్ళకి ఒక క్లారిఫికేషన్ ఏంటంటే వాళ్ళు ట్రస్ట్ చేయడానికి కొద్ది భయపడుతూ ఉంటారు. బిజినెస్ చేయాలని వాళ్ళకి కూడా ఉంది, కానీ ఎంత పట్టుకొని ఎంత వేసుకొని ఎంత ఇన్వెస్ట్ చేసుకొని బిజినెస్ చేయాలి, ట్రస్ట్ అలా మీరు వాళ్ళకి ఇవ్వగలరు?
ఉంటుంది ఎవరికైనా.
ఒకసారి ఒక్క ముక్కలో వాళ్ళకి చెప్పేయండి ఒకసారి వీడియోలో చెప్పేయండి సాయి.
చెప్పు సాయి.
దీంట్లో వచ్చే చూడండి అన్న, ట్రస్ట్ అనేది ఏంటంటే మన company already limited company, trustable company.
Okay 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 okay
మీకు దాంట్లో మీకు ఏ ఇష్యూ ఉండదు. మీ కళ్ళ ముందు ప్యాక్ చేయమైనా ప్యాక్ చేసేస్తాం.
okay
చాలా మందికి అదే డౌట్ ఏంటంటే మీరు చూపించేది కూడా పంపించేది కూడా అంటారు కదా, కావాలంటే మీరు వీడియో కాల్ చేసి సెలక్షన్ మీ కళ్ళ ముందే పక్క పెడతాము. ఆన్లైన్ వచ్చి మీరు ఆన్లైన్ అయినా ఇట్లా పక్కకి, కానీ ఆఫ్లైన్ విజిట్ అయినా కూడా మీకు మీరు ఏం సెలక్షన్ చేస్తారు, ఈ బార్ కోడ్ ఉంటుంది మన దగ్గర, ఇది స్కాన్ చేసిన తర్వాత మన పార్సల్ ప్యాక్ అవుతుంది.
అలాగా. ఓకే.
నేమ్ ఉంటుంది కావాలంటే బిల్లులో కూడా చెక్ చేసుకోండి, ఇది కూడా చెక్ చేసుకోండి. మొత్తం పార్సల్ వచ్చేదాకా కూడా మా బాధ్యతనే, పార్సల్ అందిన తర్వాత మా బాధ్యతనే.
అదే
దాంట్లో మీకు పార్సల్ అందకపోయింది అనుకోండి, మీ ఎంత అమౌంట్ ఉందో ఆ అమౌంట్ మీకు కంపెనీ వాళ్ళు కూడా మీకు రీఫండ్ చేసేస్తారు.
అదే పాయింట్ అండి. మీ పార్సల్ మీ చేతిలోకి మీ ఇంటి గడప వరకు వచ్చిన వరకు పార్సల్ అనేది మా బాధ్యత అనమాట. మీ అమౌంట్ మధ్యలో ఏమైనా సరే మీ అమౌంట్ రిఫండ్ చేయమన్నా మేము రిఫండ్ చేయడానికి రెడీగా ఉంటాం అనమాట. అయితే అన్న కలెక్షన్ గురించి, కలెక్షన్ చాలా బాగుంది. కలెక్షన్ గురించి ఒకసారి చెప్పేయండి, ఫ్యాబ్రిక్ దాని డీటెయిలింగ్ ఒకసారి ఇచ్చేయండి అన్న. ఒకసారి జూమ్ చేసి చూపించి వర్క్ మొత్తం.
సిల్క్
సిల్కా ఇది? ఓకే. ఇదేంటి, ఇది పళ్ళా అమ్మా?
ఇది పళ్ళు వస్తుంది,
పళ్ళు
ఓకే, ఇది పళ్ళు వస్తే మొత్తం వివింగ్ వర్క్, మొత్తం వివింగ్ వర్క్ ఏంది, డిజిటల్ ప్రింట్ కాదు, ప్రింట్ అనేది పోదు, మళ్ళీ మళ్ళీ మేము చెప్తున్నాం.
ప్రింటెడ్ కాదు ఇది.
ఓకే ఓకే అమ్మా, నెక్స్ట్ కలెక్షన్కి వచ్చేసి మీరు చూపించేయండి.
ఇది డోలా సిల్క్,
నెక్స్ట్ కలెక్షన్ అయితే
డోలా సిల్క్
ఇది వచ్చి డోలా సిల్క్ టైప్ లో అన్న.
డోలా సిల్క్ టైప్లోనా?
వీటిలో ఇంకా డిజైన్స్ కూడా వచ్చాయి నా దగ్గర, చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో.
ఓకే ఓకే ఆహా
ఇప్పుడు ఇప్పుడు ఇది వచ్చి వన్ డే అవుతుంది కలెక్షన్స్ ఇవన్నీ చాలా
ఓకే అమ్మా, మటీరియల్ అయితే మటీరియల్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. పింక్ కలర్లో కలర్ చార్ట్ కావాలన్నా దీని కలర్ చార్ట్ మేము చెప్తాం అమ్మా. ఒకసారి కలర్ చార్ట్ చూపించేయండి.
వచ్చినాయి మొత్తం అన్నీ అయ్యాయి.
మొత్తం అన్ని అవేనా?
కలర్ చార్ట్ చూపించు.
కలర్ చార్ట్ ఒకసారి చూసివచ్చు.
ఎయిట్ పీసెస్ ఉంటే ఎయిట్ కలర్స్.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు సింగిల్ పీస్ కోసం కాల్ చేయొద్దు, మెసేజ్ చేయొద్దు. సింగిల్ పీస్ కోసం కాల్ చేసి మీరు డిస్టర్బ్ చేసుకో ఉంటారు, అందుకే మీ కాల్స్ కూడా మిస్ అవుతూ ఉంటాయి. కాబట్టి టైం పాస్ కోసం ప్లీజ్ ఫోన్ చేయకండి. మీరు హోల్సేల్లో కావాలి, ఇంట్లో నుంచి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటేనే మా దాకా మీరు కాంటాక్ట్ అవ్వండి అన్న. అయితే ఇప్పుడు అలాగే సీజన్ టైం వస్తుంది, వాళ్ళు ఈ సారీస్కి మార్జిన్ ఎంత పట్టగలరు ఒకసారి చెప్పండి.
మార్జిన్ వచ్చేసి అన్న మ్యాక్సిమం అయితే థర్టీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్జిన్ పెట్టుకోవచ్చు కంప్లీట్గా.
ఓకే, thirty five to forty percent.
Thirty five percent forty five.
Okay, thirty five to forty percent చెప్తున్నారు, కానీ మటీరియల్ మీద, మీ ఏరియా మీద, మీ కస్టమర్ మీద డిపెండ్ ఉంటుంది. మీ డబల్ మార్జిన్ అయినా అన్న వాళ్ళు పెట్టుకోవచ్చా అన్న?
ఇంకోటి ఏంటంటే అన్న దీంట్లో మేము ఇక్కడ రేట్ ఇస్తాము, మాకు రేటు ఒకవేళ వాళ్ళు సేల్ చేయడం వాళ్ళకి మార్జిన్ పెట్టుకొని రాదు అనుకుంటే ఈ రేటుకు మీరు సేల్ చేసుకోండి.
ఓకే అన్న, ఒకసారి జూమ్ చేసి చూపించన్నా ఒకసారి. అన్న ఏదో చెప్తున్నాడు అన్న, ఒకసారి వివరంగా చెప్పి.
ఇక్కడ మన రేట్ ఉంటుంది కదా, ఈ రేట్ కాకుండా వాళ్ళకి ఏ రేట్లో సేల్ చేయాలో ఆ రేట్ కూడా మేము ఇస్తాం ఇక్కడ.
ఓకే, రేట్ కూడా ఇస్తారు ఇక్కడ చెప్తారు వాళ్ళు. మీరు ఇక్కడికి వచ్చాక అన్న మీకు అన్ని చెప్తారు. అన్న లేకపోతే ఆఫ్లైన్లో అమ్మ ఉంటే అమ్మగారు ఉంటారు, అమ్మగారు కూడా మీకు చెప్తారు అనమాట. పర్టికులర్గా మీరు ఎంతకు అమ్మాలి, మీ కస్టమర్తో ఎలా మాట్లాడాలి, ఎలా బిజినెస్ చేయాలి, మార్జిన్ ఎలా పెట్టుకోవాలి, మొత్తం అన్ని వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. మీరేం చేయాలంటే ఈజీగా ఒక్క లక్ష రూపాయలు పట్టుకొని వచ్చారంటే, లక్ష రెండు లక్షలు అమ్మకి ఇచ్చారంటే మొత్తం ప్యాకేజ్ చేసి మీకు ఇస్తారు. అందులో kids wear, men's wear, kurtis, saris అన్ని ప్యాకేజ్ పెట్టుకొని మీకు ఇస్తారనమాట. మీరు ఈజీగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఓకే అన్న, ఒకసారి డీటెయిలింగ్ ఇచ్చేయండి ప్రోడక్ట్ ఒకసారి.
ఇది వచ్చేసి టిష్యూ టైప్లో, టిష్యూ టైప్లో వస్తుంది, tissue Organ
ఫ్యాబ్రిక్ ఏంటన్నా? tissue. Okay, tissue organza అనమాట. అన్న ఒకసారి జూమ్ చేసి మొత్తం ఆర్టికల్ మొత్తం హ్యాండ్ వర్క్ అన్న?
హ్యాండ్ వర్క్.
హ్యాండ్ వర్క్ ఇది.
ఓకే, హ్యాండ్ వర్క్, అది పళ్ళువా?
ఇది పళ్ళు.
ఓకే ఓకే, కలెక్షన్ అయితే కలెక్షన్ అయితే సూపర్ ఉన్నాయి.
డిజైన్ కోటా సిల్క్ లాగా ఉంది.
ఇంకెందుకైతే ఆలస్యం, ఈ రోజే ఇంట్లో నుంచి కూర్చొని బిజినెస్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నంబర్ ఉందండి, ఈ రోజు కాంటాక్ట్ అవ్వండి. లేదన్నా మాకు అక్కడికి రావాలని ఉంది, ఒకసారి చూడాలని ఉందంటే స్ట్రైట్ గా Surat వచ్చేయండి. అజ్మేరా ఫ్యాషన్ అనేది హైదరాబాద్ లో లేదు, ఆంధ్రప్రదేశ్ లో లేదు, ఎక్కడా లేదండి. స్ట్రైట్ గా మన Surat Gujarat లోనే ఉంది. Surana one zero one building అనమాట. మన Sahara Darwaja వచ్చారంటే స్టేషన్ నుంచి ఒక్క కిలోమీటర్ దూరంలోనే మన అజ్మేరా ఫ్యాషన్ ఉంది. కాబట్టి ఈ రోజే కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఇంట్లో నుంచి కూర్చొని బిజినెస్ స్టార్ట్ చేయండి. అన్న లాస్ట్ కలెక్షన్ వచ్చేసి ఒకసారి చూపించండి.
లాస్ట్ కలెక్షన్ వచ్చేసి సిల్క్ టైప్
ఓకే, సిల్క్ టైపా?
సిల్క్
సాఫ్ట్
సాఫ్ట్ సిల్కా? ఓకే ఓకే ఓకే.
ఈ టైప్లో వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది,
ఇది పళ్ళునా? బ్లౌజ్ పీస్ వచ్చేసి అన్న ఏటి వస్తుంది? ప్లెయిన్
ప్లెయిన్
ప్లెయిన్ బ్లౌజ్,
బ్లౌజా?
ప్లెయిన్ వస్తుంది, బార్డర్ వస్తుంది,
అంటే చిన్న చిన్న బుట్టీస్ వస్తుంది.
బార్డర్ వస్తుందా? చిన్న చిన్న బుట్టీస్ అంటే టెక్స్చర్ టైప్లో ఇచ్చారు బుట్టీసా? Okay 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 okay.
Self design.
అయితే అన్న చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు నచ్చినట్టయితే ఈ రోజే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాళ్ళు కాంటాక్ట్ అయ్యారంటే మొత్తం డీటెయిల్స్ మొత్తం పీడిఎఫ్ మీకు పెడతారనమాట. అయితే ఇన్ షార్ట్ లాస్ట్ ఎండింగ్ అన్న నువ్వే ఎండింగ్ చేయాలి, ఏం చెప్పాలనుకున్నారు మా కస్టమర్కి ఒక్క ముక్కలో చెప్పేయండి.
కస్టమర్ ఏం లేదన్న, మనం చెప్పేది ఏంటంటే ఆల్రెడీ మనం చాలా వీడియోస్ చెప్తూనే ఉన్నాం.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే చాలా మంది అనుకుంటున్నారు కదా మన ఆంధ్ర తెలంగాణలో ఉందని, కానీ అక్కడ అసలే కాదు మనది.
అది అది
అక్కడ మన ఓన్లీ రీటైల్ బ్రాంచెస్ ఉన్నాయి. మన మన అజ్మీరా ట్రెండ్స్ ఫ్రాంచైజెస్ అయ్యి ఫ్రాంచైజ్ మనం అవి కూడా ఇస్తున్నాం. మీకు కావాలి ఫ్రాంచైజీ తీసుకోవాలనుకుంటే మీరు ఆ డీటెయిల్స్ కూడా మీరు చెప్పమంటే ఆ డీటెయిల్స్ కూడా చెప్తాము.
ఓకే.
స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇంకోటి మనం ట్రస్ట్ ఏంటంటే మన మెయిన్ ట్రస్ట్ గురించి మనం చేసేది కూడా కస్టమర్స్కి ఏంటంటే బాగా నమ్మకం కోసమే. ఎందుకంటే మనం ఆల్రెడీ వీడియోస్ డైలీ అప్లోడ్ చేస్తాం. కస్టమర్కి ఏంటంటే వాళ్ళు మీ కంపెనీ చూపించింది ఒకటి, మీరు రేట్స్ చెప్తారు, ఈ రేట్ చెప్తారు, ఆ రేట్ చెప్తారు అని అంటారు. కానీ రేట్స్ వచ్చేసి మనం స్టార్టింగ్ రేట్ ఒకటే చెప్తాం మన వీడియోస్లో. వాళ్ళ కస్టమర్స్ కూడా మనం ఫస్ట్ నుంచి అదే.
ఓకే ఓకే
ఎందుకంటే అన్ని రేట్స్ చెప్పుకుంటూ వెళ్ళామనుకోండి ఇంకా వాళ్ళు చేయడం కూడా ఇబ్బంది, మనం మనం చెప్తే కూడా ఇబ్బంది.
ఓకే.
అందుకనే
అన్న అన్నది ఏంటంటే పర్టికులర్ సాడీ మేము ఒకవేళ వన్ ట్వంటీ ఫైవ్ సాడీ అన్నామంటే పర్టికులర్ సాడీ రేట్ కాదు, కౌంటర్ రేట్ అనమాట. కౌంటర్ స్టార్టింగ్ రేట్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్. పట్టు సారీస్ వచ్చేసి మన దగ్గర త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేట్ అనమాట. అయితే అమ్మగారు మీరేం చెప్పాలనుకున్నారు మన ఆఫ్లైన్ కస్టమర్స్ ఇక్కడికి రావాలనుకుంటే? అన్న ఎలాగో చెప్పారు, మీరు చెప్పండి.
ఏం లేదు, మనము మేము వీడియోలో చెప్పేది ఏంటంటే ఏ కౌంటర్కి వచ్చినా కూడా స్టార్టింగ్ రేట్ అని చెప్తాం, కానీ మేము చూపించే శారీ అది కాదు. మీరు తీసుకుంటప్పుడు అది మీకు ఏది నచ్చుతుందో దాని మీద డిఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
ఆ రేట్ ఎంత ఏం కదా. ఇప్పుడు నేను రెండు వందలు చెప్పాను అనుకో సపోజ్, నీకు ఆ చీరే నచ్చదు కదా, నువ్వు నాలుగు వందల చీర తీసుకోవచ్చు, వెయ్యి రూపాయల చీర తీసుకోవచ్చు.
అంతే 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 అంతే.
అదే నీ క్లాత్ని బట్టి తీసుకోవాలి కదా. మీ ఏరియాలో ఏది పోతుందో దాన్ని బట్టి నువ్వు ఆ రేటుని బట్టి తీసుకోవాలి. మార్పిడి అనేది ఉండదు. మీరు మాత్రం అది మనసులో పెట్టుకోకండి. మీరు ఏదైతే సెలెక్ట్ చేస్తారో మేము అదే పంపిస్తాం మీకు.
అదే అదే మెయిన్ క్వశ్చన్ ఏంటంటే వాళ్ళు అదే అంటూ ఉంటారు కమెంట్లోని, చాలా బ్యాడ్ కమెంట్స్ కూడా వస్తాయి. వాళ్ళు ఏమంటూ ఉంటారంటే ఎగ్జాంపుల్ చెప్పండి.
దానికి కూడా నేను ఎగ్జాంపుల్ చెప్తా ఒక్కొక్కసారి, ఎందుకంటే ఒక్కొక్కటి ఒకటి రెండు పీసులు చేంజ్ అయినాయి. చేంజ్ అయినాయి ఎట్లయినంటే ఇప్పుడు ఈ కట్టలో మాది ఒక చేంజ్ చెక్ చేసి మేము పంపించేటప్పుడు ఏదైనా డిఫెక్ట్ వెళ్ళింది అనుకో, ఆ పీస్ తీసి మేము పక్కకు పెడతాం, అది మేము పంపిస్తాం.
ఓకే ఓకే ఓకే
దాని బదులు ఎందుకంటే ఆ డబ్బులు నా దగ్గర రెండు రెండు వేలు ఉన్నాయి అనుకో, ఆ రెండు వేలు నా దగ్గర ఉంటే వేస్ట్ అవుతాయి కదా, దాని బదులు అదే సేమ్ డిజైన్లలో వాళ్ళకి పోయే వాటికి ఒకటి చేంజ్ చేసి వేసేస్తాం,
అంతే. మీరు అన్నది ఏంటంటే వాళ్ళు ఏ పార్సల్ అయితే ఏ ఆర్డర్ అయితే పెడతారో అవే పంపిస్తారా మీరు?
అవే పంపిస్తాము.
అవే పంపిస్తాం.
చెక్ చేసినప్పుడు ఏదైనా డిఫెక్ట్ ఉంటే వాళ్ళ దగ్గర పోయినాక మనకు రిటర్న్ రావాలి.
ఓకే. అంతే అంతే.
అదేదో రిటర్న్ వచ్చే బదులు మనమే చూసేస్తే మంచిది కదా.
మనమే రిటర్న్ చేస్తే రీప్లేస్ చేస్తే మంచిదని మీ ఉద్దేశం.
మేము అది తీసేసి దాని బదులు ఇంకొకటి వేస్తాము.
ఓకే ఓకే.
అది
అయితే మీరు నేను క్లారిఫై చేశాను. ఈ రోజు వీడియో చేసింది ఏంటంటే మన ఆన్లైన్ అతన్ని సాయి అన్నని ఈయనదే నంబర్ వెళ్తుంది, ఈయనకే కాంటాక్ట్ అవ్వండి. అప్పుడప్పుడు మిస్ అవుతూ ఉంటారు, నేను ఒప్పుకుంటాను, ఆయన ఒప్పుకుంటారు. మీరు రాత్రి రెండు గంటలకి మూడు గంటలకి ఒంటి గంటకి మెసేజ్ చేస్తే అన్న టైమింగ్స్ ఏంటంటే తొమ్మిది నుంచి ఏడు వరకే కాబట్టి ఆ లోపల మీరు మెసేజ్ చేస్తే ఆయన మీకు రిప్లై ఇస్తారు, కాల్స్ కూడా లిఫ్ట్ చేస్తారు.
వాళ్ళకి కావాలంటే వాళ్ళు ముందు ఉండమనండి, వాళ్ళ ముందే ప్యాక్ చేసి ఇస్తాం.
ఇంకా అంతే అంతే అంతే. మీరు ఉన్న
వాళ్ళ కలమని ప్యాక్ చేయమంటే మొత్తం వన్ ల్యాక్ కాదు ఫిఫ్టీ థౌసండ్ ప్యాక్ చేయమంటే పిక్ ప్యాక్ చేసి ఇస్తాం వాళ్ళ కళ్ళ ముందే.
అంతే అంతే. మీరు లేదు ఈ మటీరియల్ అనేది మీరు వీడియో కాల్లో చూస్తారన్నా మన అన్న ఉన్నాడు, వీడియో కాల్లో మీకు రోజంతా చూపించమన్నా ఆయన మీకు చూపిస్తారనమాట.
కలెక్షన్ అనేది చూపిస్తాం.
ఇంకా టెన్షన్ పడక్కర్లేరు. అన్ని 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 ఫెసిలిటీస్ అనేవి మీకు మేము ఇచ్చాము. మీరు ఎక్కడికి స్టేషన్కి వచ్చినా సరే అన్న మన పిక్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ గురించి ఒకసారి చెప్పేయండి.
పికప్ అండ్ డ్రాప్ కూడా మన కంపెనీ వెహికల్ వస్తుంది. పికప్ చేసుకున్న స్టేషన్కి వచ్చిన తర్వాత మీరు కాల్ చేశారు అనుకోండి, ఒక కాల్ చేస్తే చాలు, వచ్చే ఒక రోజు ముందు కాల్ చేసినా చాలు, విజిట్ వాళ్ళు మీకు ఫాలో అప్ తీసుకుంటారు మిమ్మల్ని.
ఓకే ఓకే ఇంకెందుకైతే ఆలస్యం, మాది వీడియో మా ముగ్గురు కోసం ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఈ ఇద్దరితోని మళ్ళీ నేను ఇంకో వీడియో తీసుకొస్తాను. అంతవరకు మాది వీడియోని మళ్ళీ లైక్ చేస్తూ ఉండండి. ఈ వీడియోని ఎవరికైతే కావాలో ఆయన వరకు మీరు షేర్ చేస్తూ ఉండండి. అంతవరకు బాయ్.